కమిటీ సభ్యులందరూ భోజనాలు చేస్తున్నారు. ఇక్కడ గేమ్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. ప్లీజ్ అందరూ వెళ్ళి పార్టిసిపేట్ చేయండి.
ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది?
ఏవేవో కోరికలు ఎదలో చుమ్మని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లన దాగి వింటున్నవి.
తలపులు నిండగా ఇండగా, పన్నీటి తలపులు నిండగా, ఇన్నాళ్ళు కలలే పండగా, చిన్నారి చెలియ అపరంజి కలువ చేరాలి కౌగిట జిలిబిలి నగవులు.
ఏవేవో కోరికలు ఎదలో చుమ్మని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లన దాగి వింటున్నవి. ఆ ఆ పరువులు పల్లవి పాడగా, నయనాలు నయ్యాటలాడగా, పరువులు పల్లవి పాడగా, నయనాలు సయ్యాటలాడగా, నిన్ను చేరుకోగా నడుమేని తీగ పులకించిపోయెను తొలకరి వలపులు.
ఈ రేయి తీయనిది, ఎన్నులాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది?
గేమ్స్ స్టార్ట్ అయినాయండి. గేమ్స్ పిల్లలకి, లేడీస్కి.
ఎన్నెన్ని జన్మల బంధమో,
ఏ పూల
ఎన్నెన్ని జన్మల బంధమో
ఏ పూల నోముల పుణ్యమో,
నిన్ను నన్ను కలిసే
నీ నీడ నిలిపే
అనురాగ సీమల అంచుల దొరికే ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ బంధం మాయనిది, ఇంతకు మించేమున్నది.
మన
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగా పాడారు. మార్కులు అయితే ఈ అమ్మాయికి ఎక్కువ పడ్డాయి.
Thank you, thank you sir.
అమ్మాయి బాగా పాడింది అన్నారు ఇద్దరు ముగ్గురు వచ్చి, అయినా కూడా బాగానే పాడారు కానీ మార్కులు ఎక్కువ ఈ అమ్మాయికి పడ్డాయి. అందరూ చప్పట్లు కొట్టండి. తర్వాత ఇక్కడితో ఆపేస్తున్నాం అన్ని గేమ్స్ అన్ని.
Thank you sir, thank you.
అయితే ఇక్కడ ఒక మూర్తి గారు అని.